నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునూతల మండల పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్న సొసైటీ సీఈఓ గారు రవీంద్రరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు సొసైటీ సీఈఓగా ఎంతకాలం నుంచి ఈ సొసైటీ పరిధిలో పనిచేస్తున్నారు సార్?
నేను 92లో పెద్దాపూర్ సొసైటీలో స్టాఫ్ అసిస్టెంట్గా జాయిన్ అయినాను. పెద్దాపూర్ సొసైటీ 2005లో సొసైటీ ఉప్పునుంతల అండ్ వెల్టూరు మర్జుడ్ అయింది. అప్పుడు మా సీనియర్ ఈజీ జేమ్స్ గారు ఉన్నారు సిఇఓగా. 2010లో ఆయన బ్యాంకు ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయాడు. 2010 నుంచి నేటి వరకు సిఇఓగా నేనే ఉన్నాను.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత ఉంది సార్ ఇక్కడ?
11,000 మంది ఏ క్లాస్ వచ్చే, బి క్లాస్ వచ్చే. ఏ క్లాస్ వచ్చే అంటే ఓటర్స్, బి క్లాస్ వచ్చే అంటే నార్మల్ మెంబర్స్, నాన్ ఓటర్స్ కింద తీసుకుంటాము. అందులోకి వెళ్ళి 6,800 మంది ఓటర్స్ అంటే ఏ క్లాస్ వాళ్ళు, మిగతా రిమైనింగ్ మెంబర్స్ మాత్రం బి క్లాస్ వాళ్ళు ఉంటారు.
సార్, ఈ సొసైటీ పరిధిలో అంటే రైతులకు సభ్యత్వం తీసుకోవాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి, ఎంత వాటాధనం ఉంటుంది, రుసుము ఛార్జ్ ఎంత చెల్లించాల్సి ఉంటుంది?
దానికి భూమి లిమిటెడ్ అని ఏం లేదండి. కాకపోతే 300 రూపాయల మెంబర్షిప్ ప్లస్ ఎంట్రన్స్ ఫీజు అని 30 రూపాయలు ఉంటుంది. దానికి తోడు మేము సంఘం కూడా కౌంటర్, క్యాష్ కౌంటర్ ఉన్నందున ఇక సేవింగ్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తున్నాం.
సార్, ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏం వేస్తున్నారు?
కాటన్, గ్రౌండ్, రబ్బీలో గ్రౌండ్ నట్ వేస్తారు, ఖరీఫ్లో కాటన్, ప్యాడీ. రబ్బీలో మాత్రం గ్రౌండ్ నట్ ఉంటుంది, ప్యాడీ ఉంటుంది. ఈ తర్వాత మొక్కజొన్న కూడా ఉంది ఈసారి, పోయినసారి ఉన్నది ఇప్పుడు కూడా స్టార్ట్ కావచ్చు అనుకుంటున్నాం.
సార్, మీరు ఏదైతే సొసైటీ పరిధిలో ఉన్నది ఖరీఫ్ సీజన్ కావచ్చు, రబీ సీజన్లో, ఈ సీజన్లో రైతులకు మీరు అందించే సబ్సిడీ విత్తనాలు కావచ్చు, సబ్సిడీ ఎరువులు కావచ్చు, దాంతోపాటు ఏమైనా ఇన్పుట్ సబ్సిడీ పరికరాలు కానీ ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు మీరు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుంది ఈ సొసైటీ?
మాకు సబ్సిడీ పరికరాలను సపరేట్గా అనేది ఏమి రాదు. ఇన్పుట్ అనేది కూడా ఏం లేదు మాకు వచ్చేది. ఏమైనా మేము రైతులకు సేవ, ఒక యూరియా మీద ఎలాంటి ఇన్కమ్ లేకుండా సర్వీస్ మోటోతోనే చేస్తున్నాం. యూరియా బయట దానికి మనకు మిగతా ఎరువులు మాత్రం కామన్గా బయట ఎంత ఉందో ఇక్కడ కూడా అదే రేట్ ఉంటుంది. కాకపోతే వ్యాపారం చేయాలి, సొసైటీలో రైతులకు సహాయం చేయాలనే కాన్సెప్ట్ తోటి వ్యాపారం చేస్తున్నాం. సర్వీసు మోటో ద్వారా కూడా ఒక మనకు వచ్చేది 255 రూపాయల చేంజ్ పడుతుంది యూరియా. మనం 266 రూపాయల 50 పైసలకు యూరియా అమ్ముతాం. అందులో 7 రూపాయలు పోతే మనకు సొసైటీకి యూరియా మీద ఎలాంటి ప్రాఫిట్ ఉండదు. కానీ సర్వీస్ మోటో రైతులకు సహాయం చేయాలనే సర్వీస్ మోటో రైతులకు సంబంధించింది కాబట్టి రైతులకు సేవ చేయాలనేది యూరియా సబ్సిడీ అనేది, విత్తనాలు అనేది గత 5-6 ఇయర్స్ నుంచి విత్తనాల సబ్సిడీ అనేది లేదు. మనం ఏమైనా కానీ నాణ్యమైన విత్తనాలు అందియాలనే కాన్సెప్ట్తో తెలంగాణ సీడ్ ద్వారా మనం విత్తనాలు తెచ్చి సప్లై చేస్తున్నాం.
సరే, ప్రస్తుతం యూరియా కొరత బాగా వేధిస్తుంది రైతులను, బాగా లైన్లో.
మన దగ్గర మనము ఏప్రిల్ వరకే అప్పటికే మన దగ్గర 2000 బస్తాలు ఉన్నాయి, తెచ్చి ముందర పెట్టుకున్నాం.
మరి అలాంటి సమస్య మన సొసైటీ పరిధిలో
కాకపోతే ఈ మధ్యన ఎందుకో జనం కావాలని సృష్టిస్తురా ఎట్లా అని తెలియదు. మన దగ్గర వచ్చేదానికన్నా ఎక్కువ వచ్చింది యూరియా. మనం పోయినసారి ఈ సీజన్లో 4000 బస్తాలు అమ్మితే ఈసారి 6000 బస్తాలు అమ్మినాం మన సొసైటీ ద్వారా, మిగతా బయటికి కాక. అదే
సరే, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఏదైతే ఒకే పంట ఏకరీతి పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతున్నది, భూసారాన్ని పెంపొందించడానికి భూసార పరీక్షలు ఏమైనా సొసైటీ పరిధిలో మీరు ఏమైనా వాళ్ళకు అవేర్నెస్ కానీ చైతన్యంగా తీసుకొస్తుందా ఈ సొసైటీ?
ఒకటి మనం చెప్పిన దానికన్నా వ్యవసాయ అధికారులు ప్లస్ మమ్మల్ని కూడా కలుపుకొని చేసి చెప్తే మేము కూడా చెప్పగలుగుతాం. కానీ ఇంకా రైతులు మనం చెప్పే పొజిషన్లో అయితే లేరు. వాళ్ళు మనం ఇది వద్దు, మనం నానో యూరియా వాడాలని చెప్తాం. వాళ్ళకి ఎవరో చెప్తారు, ఏ ఇది చేస్తే ఎవరు చేస్తారు, నానో యూరియా కన్నా నానో యూరియా ద్వారా మొత్తం భూమి పాడవుతుంది. మనం ఒకసారి చూడండి, ఫస్ట్ డోస్ వేస్తాం యూరియా, పొలం ఎంత లూజ్ అవుతుంది అంటే బుడబుడ అంటది. అదే నానో యూరియా వేసాం అనుకోండి, చెట్టుకు మాత్రమే తాకుతుంది, గట్టిదనం ఉంటుంది.
గట్టిదనం ఉంటుంది.
అదే యూరియా వేస్తే భూమి మొత్తం 70% భూమి తీసుకుంటుంది. దాంట్లోకి వెళ్ళి యూరియాకి వెళ్ళి 30% మాత్రమే చెట్టు తీసుకుంటుంది. అందుకోసం మేము ప్రతి రైతుకు నానో యూరియా వాడండి అని కూడా చెప్తున్నాం. కానీ ఒకటి ఇప్పుడు లేబర్ ప్రాబ్లం బాగుంది కదా, ఎకరా అంటే ఎకరా వాళ్ళంటే చేసుకుంటారు. 10 ఎకరాలకు మాకు ఇబ్బంది అవుతుంది కదా, మాకు డ్రోన్లు లేవు కదా మీ దగ్గర అని ఈ రకంగా మనం సాధ్యమైనంత వరకు నానో యూరియా చేయడానికనే ఇవ్వడానికనే ఉన్నాం.
సార్, నాని యూరియా ధర లాభాలు ఉన్నాయంటారు?
నానో యూరియా దగ్గర భూమి అయితే వేస్ట్ కాదు కదండి, భూమి పాడు కాదు.
భూమి వేస్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే భూమి నిస్సారం ఇప్పుడు ఇది ఏదైతే యూరియా ఆడుతున్నామో నిస్సారానికి గురైపోతుంది మొత్తం.
ఇంకోటి
అది ఎక్కువ పెస్టిసైడ్ ఎక్కువ వాడడం వల్ల కూడా ఏదైతే ఆహార పంటలు ప్రజలు తీసుకుంటే కూడా విపరీతమైన జబ్బులు వస్తున్నాయి, దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయి.
అవును అవునవును,
ఇంకోటి, ప్రస్తుత తరుణంలో పాడి పరిశ్రమ తగ్గిపోయింది. ఈ పాడి పరిశ్రమను పశుపోషణ పెంపొందించడానికి మీరు ఏమన్నా దీర్ఘకాలిక లోన్లు ఇచ్చి రైతులను ఎలాంటి చైతన్యపరుస్తుంది సొసైటీ?
మనం ఇస్తున్నాము ఇస్తున్నాము. కాకపోతే రైతులు చైతన్యం రావాలి. నేను ఈ సొసైటీ ద్వారా అప్పు తీసుకుంటే అప్పు మనము యూనిట్ ఇచ్చేది ఏదో ఫుల్ యూటిలైజేషన్ చేసుకొని మనం కూడా సొసైటీకి కూడా కడితే మనం 10 మందికి కూడా మళ్ళీ సాయం చేయొచ్చు కదా అని రైతుల చైతన్యం రావాలి. రైతుల చైతన్యంగా మనం లోన్లు అడుగుతారు, ఎంతసేపు ఉన్నా మార్టిగేజ్ లోన్లు అడుగుతారు, ఎంతసేపు ఉన్నా మార్టిగేజ్ అడుగుతారు. అయ్యా నేను బర్రెలకు ఇస్తా, గొర్రెలకు ఇస్తా అంటే మార్టిగేజ్ కావాలి సార్ మాకు అంటారు. మార్టిగేజ్ అనేది మన పర్పస్ వైజ్, మనం ఏది ఇచ్చినా పర్పస్ వైజ్ ఇస్తాం. నాకు వచ్చేది ఏందో గొర్రె తీసుకుంటావో, బర్రెలు తీసుకుంటావో, ట్రాక్టర్ తీసుకుంటావో, పౌల్ట్రీ తీసుకుంటావో. ఇప్పటివరకు మనం ఇచ్చింది పౌల్ట్రీకి ఎక్కువ ఇచ్చినాం.
పోల్ట్రీ మన మండల పరిధి ఏడున్న షెడ్డు మీద ప్రతి షెడ్డు మీద ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అని మాత్రమే ఉంటుంది ప్రతి దాని మీద. మనం బర్రెలు కూడా ఇచ్చినాం, కానీ నిలుపుకుంటలేము. మనం సాధ్యమైనంత వరకు పాడి పరిశ్రమ, గొర్రెల పరిశ్రమ పెంచడానికనే ఇవ్వనికే రెడీ ఉన్నాం, ఇస్తున్నాం కూడా.
సార్, భూసారం పెంపొందించడానికి జినుము కానీ జలువు కానీ మీరు ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మీరు రైతులకు అందిస్తున్నారా ఈ సొసైటీకి?
జనము అది ఇస్తున్నాం కదా, జీలో ఇచ్చినాం, సబ్సిడీ 70%, 50% సబ్సిడీ తోటి ఇచ్చినాం.
జిలుగు ఇస్తున్నారు. సార్, ప్రతి సంవత్సరం రైతు వారోత్సవాలు ఈ సొసైటీ నిర్వహిస్తుందా?
రైతు వారోత్సవాలు మనం ఏం చేస్తున్నాం, మన సహకార వారోత్సవాలని నవంబర్ 14 చేస్తున్నాం మేము.
ఓకే
దానికి సంబంధించి సహకారకు సంబంధించింది రైతు వారోత్సవాలు ఎంతసేపు ఉన్నా మేము చేయలేకపోయారు.
సార్, ప్రతి సంవత్సరం రైతులకు సీజన్లు అందించేది అయితే లాంగ్ టర్మ్ లోన్ కానీ షార్ట్ టర్మ్ లోన్ కానీ ఏటి ఎంత మేరకు ఇస్తున్నారు, వేటి వేటికి ఇస్తున్నారు?
గొర్రెలకు 5 యూనిట్లు, 100 గొర్రెలు 5 పొట్టేలు 8,39,000 ఇస్తాం. ఒక యూనిట్ కాస్టు డైరీకి 1,99,000 ఉంటుంది. అట్లా 10 యూనిట్లకు 15 యూనిట్ల వరకు కూడా ఇస్తున్నాం డైరీ తెచ్చుకునే వాళ్ళకుంటే. కర్షక మిత్ర అనేది రైతు అవసరం, గొర్రెలున్నాయా బర్రెలున్నాయా అవసరం నిమిత్తం బయటకు పోతే 2 రూపాయల మితికి 3 రూపాయల మితికి మార్టిగేజ్ చేయొచ్చు. అదే ఏదో మనం ఎందుకు మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వారు ఏం చేసి కర్షక మిత్ర అని, కర్షక అంటే రైతు కదా, కర్షక మిత్ర అనే వాళ్ళు లిమిటెడ్ చేశారు.
అవును.
ఎకరాకు 4 లక్షలు, మినిమం 2 ఎకరాలు ఉండాలి, 8 లక్షలు, మ్యాక్సిమం 15 లక్షలు ఒక మెంబర్కు అనేది ఒకటి కర్షక మిత్ర అని పెట్టారు. అందులో నీకు గొర్రెలు ఉంటే గొర్రెల మీద, బర్రెలు ఉంటే బర్రెల మీద పెట్టి కర్షక మీద మార్టిగేజ్ లోన్ అనేది ఇస్తున్నాం.
ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది సార్?
13%.
13%.
అదే గొర్రెలకు వచ్చే బర్రెలకు వచ్చే 10.5 అంటే 80 పైసలు పడుతుంది.
ఇప్పుడు స్వల్పకాలిక రుణాలు
స్వల్పంగా 30 కోట్ల వరకు ఇచ్చిన ఇప్పటి వరకు 7%, 7%.
అంటే ఎంత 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 మేరకు ఇస్తారు? 7%. ఇప్పుడు ఏదైతే ఎకరాకి ఎంత
కానీ రెగ్యులర్ ఎకరానికి 40,000 ఇస్తున్నాం.
మరి ఇన్ టైంలో రైతు పేమెంట్ చేస్తే సెంట్రల్ నుంచి వచ్చే సబ్మిషన్ అవుతుంది.
సబ్సిడీ ప్రతి ఒక్కరికి మేము ఈ సంవత్సరం మాకు 60 లక్షలు వచ్చింది. ప్రతి రైతుకు చెప్తున్నాం పిలిచి, మీకు సబ్సిడీ వచ్చింది, మీ అకౌంట్లో తీసేసినా మీకు ఇంత వడ్డీ తక్కువ పడుతుంది అంటే మా దగ్గర వచ్చి ఫోన్ చేస్తే స్వచ్ఛందంగా వచ్చి కడుతురు. ఎప్పుడు కూడా ఇంతకుముందు వడ్డీ అసలు కలిపి చేసేది. ఇప్పుడు ఈ సంవత్సరం చూడండి, దగ్గర దగ్గర మా 15 కోట్లు, 30 కోట్లు 15 కోట్లు రికవర్ అయింది.
మరి సబ్మిషన్ కేంద్రం ఎంత ఇస్తుంది సార్?
3%, 7%, 3% ఇస్తుంది.
3%. సార్, ఇప్పుడు ఏదైతే మీరు లోను ఇస్తున్నారో ఇచ్చే టైంలో ఇప్పుడు అకాల వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు 6 వారాలు శ్రమించినా కూడా కన్నీరు, అదే వాళ్ళ శ్రమ కూడా కన్నీరు అయిపోతుంది. దాన్ని కాపాడడానికి ఇన్పుట్ సబ్సిడీ ఏమన్నా వాళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ అందడానికి ఏమైనా ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తున్నారా?
సబ్సిడీ
దాంతోపాటు రైతులకు ఏమైనా ఇన్సూరెన్స్ సదుపాయం ఉందా ఈ సొసైటీకి వెళ్ళి?
ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అని పంట రుణాలకు కాటన్ కింద, మేజ్ కింద, ప్యాడీ కింద అని ఇన్సూరెన్స్ అని కట్టేది. దాంట్లో స్టేట్ గవర్నమెంట్ వాటా ఉండేది, సెంట్రల్ గవర్నమెంట్ వాటా ఉండేది, సో రైతు సభ్యుని వాటా కూడా ఉండేది. అదే ఏదో 4 ఇయర్స్ నుంచి అది లేదు. ఇంతకుముందు మన దగ్గర ప్రతి రైతు కట్టాము, ఇన్సూరెన్స్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అది కడతలేము. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఉంది. అది ప్రతి రైతుకు మేమే సొసైటీ ద్వారా మెంబర్ దాన్ని వసూలు చేయకుండా సొసైటీ ద్వారా కూడా కడుతున్నాము. దాదాపు ఇప్పటి వరకు సుమారు 10 మంది వరకు వచ్చింది. యాక్సిడెంటల్గా చనిపోయిన కరెంటు కానీ రోడ్డు కానీ యాక్సిడెంటల్గా చనిపోయిన వాళ్ళకు 2-2 లక్షలు అయితే ఇచ్చినాం.
సార్, ఇప్పుడు సంవత్సరానికి ఇక్కడ సొసైటీ పరిధిలో రైతులకు ఎన్ని మీటింగ్లు సార్? జీబీ మీటింగ్ కావచ్చు.
మేము మినిమం 3 నెలలకు ఒకసారి పెట్టాలి, కంపల్సరీ 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టాలి. జనరల్ బాడీలో 6 నెలలకు ఒకసారి పెట్టాలి కంపల్సరీ. కానీ మా అవసరం నిమిత్తం నెలకు కూడా మేము ఎంసీ పెట్టుకున్నాం.
సార్, మీరు రైతులకు ఈ మీటింగ్లు 3 సార్లు ప్రతి ఇయర్లో 3 సార్లు నిర్వహించే సమావేశాలకు హాజరు కావడానికి రైతులకు ఎలాంటి అంటే మెసేజ్ పంపుతున్నారు?
మేము ప్రతి రైతుకు ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఊర్లో ఒకటి ఎజెండా కంపల్సరీ గ్రామ పంచాయతీలో కానీ పేపర్ స్టేట్మెంట్ కానీ, ఎందుకంటే 11,000 మందికి మనం పేరు పేరున చెప్పలేము కాబట్టి మేము
ఈ సెల్లుకు ఏమైనా మెసేజ్లు పంపుతారా
మెసేజ్ మాకు అది రాలేదు, ఇంకా అది కూడా పెట్టాలని చూస్తున్నాం. ప్రతి ట్రాన్సాక్షన్ కూడా మెసేజ్ వచ్చే ఏర్పాటు చేయడానికి కూడా మేము సొసైటీలో ఏ ట్రాన్సాక్షన్ జరిగినా ఏది ఉండని, కానీ అది కొద్దిగా టైం పడుతుంది.
సార్? మీరు నిర్వహించే జనరల్ బాడీ మీటింగ్ ఉంది 6 నెలలకు. ఆ జనరల్ బాడీ మీటింగ్లో రైతులలో కేంద్రం ప్రకటించే పంటల బీమా కావచ్చు, రాష్ట్రాల నుంచి వచ్చే ఏదైతే రైతులకు అందించే సహాయ సహకారాలు ఎలాంటి స్పందన ఉంది? రైతులు ఎలాంటి చైతన్యం కనిపిస్తుంది మీ సొసైటీ పరిధిలో రైతులకు?
మేము సెంట్రల్ నుంచి వచ్చే 7%లో 3% వస్తుంది అని చెప్పి ప్రతి రైతుకు ఆఫీస్కి వచ్చే ప్రతి రైతుకు మేము పేరు పేరున తెలియజేస్తున్నాం. మీరు ఇంత నష్టపోయారు, మీరు ఈ రోజు కట్టక అని చెప్పి ప్రతి రైతుకు ఆఫీసు ద్వారానే చెప్తున్నాం.
సార్, పంటల మార్పిడి విషయంలో ఎలాంటి చైతన్యం ఉంది రైతుల్లో? ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది, పంట దిగుబడి రావట్లేదు, దాంతో పెస్టిసైడ్ పెరిగిపోతున్నది, దాంతో కృత్రిమ ఎరువుల పెంపక వాడకం కూడా తగ్గిపోయింది. వీటిపైన ఏమైనా అవగాహన నిర్వహిస్తున్నారా?
అది మేము చెప్పేది వ్యవసాయ వాళ్ళు ఏ వాళ్ళు ప్రతి గ్రామంలో చెప్తారు, కానీ
అంటే మీ కోఆర్డినేషన్ ఏవో మీరు సొసైటీ నుంచి కూడా అగ్రికల్చర్ ఏవో ఆధ్వర్యంలో.
వాళ్ళు మేమైతే అదైతే ఏం చేయలేదండి అది. కాకపోతే ఏ ఊళ్ళు ప్రతి ఊర్లో చెప్తుర్రు, పంట మార్పిడి చేసుకుంటే బాగుంటుంది, ఈ సంవత్సరం ఇప్పుడు ఖరీఫ్లో కాటన్ పెడితే నెక్స్ట్ సీజన్కు వేరే పంట పెట్టుకుంటే బాగుంటుందని అనుకుంటారు, కానీ మేమైతే చేయలేదు. అది
దాంతోపాటు సార్, ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ సొసైటీ పరిధిలో ఉన్న 2 లక్షల రుణమాఫీ ఎంతమంది రైతులకు అయిందంటారు?
2,300 మందికి అయింది.
ఇంకెంత కాని వాళ్ళు కూడా బాగానే ఉన్నారని మా దృష్టికి వచ్చింది సార్.
ఒక ఉంటారు ఒక 1,200 మంది ఉంటారు.
సార్, కాని రైతులకు మీ సొసైటీ పరిధిలో మీ పాలక మండలి ఆధ్వర్యంలో ఏమైనా తీర్మానం చేసి మీ పై ఆఫీసర్లకు కానీ కలెక్టర్ దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ పంపించారా?
ఆల్రెడీ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు పంపిన ఇంతమందికి రాలేదని. కానీ ప్రతి రైతుకు 2 లక్షల మీద ఒక్క రూపాయి ఉన్న ఫ్యామిలీలో రాలేదు. 1 లక్ష 2 లక్షల మీద ఎంతమంది ఉన్నా అంతమందికి వచ్చింది.
ఒక మెంబరు అప్పుడు నో డ్యూలు అడగపోయేది, ధరణి ఛార్జీ లేకపోయినది, రెండు రెండు బ్యాంకుల్లో కూడా తీసుకున్నారు, అసొంటి వాళ్ళకి రాలేదు. ప్లస్ భార్య భర్త ఉండి 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి రాలేదు. కానీ 2 లక్షల ప్రతి రైతుకు వచ్చింది.
సార్, మీ సొసైటీ నుంచి కొనుగోలు కేంద్రాలు ఏమన్నా ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? ధాన్యం కొనుగోలు కేంద్రాలు.
ఇప్పుడు మేము 10 కేంద్రాలు 8 కేంద్రాలు అయితే నడిపినామండి రబీలో. ఇప్పుడు మనకి ఇంకా గవర్నమెంట్ ఇంకా అలాట్మెంట్ చేయలేదు. ఇప్పుడు వచ్చే ఖరీఫ్కు వస్తే కంపల్సరీ చేస్తాం.
సార్, ఈ కొనుగోలు కేంద్రాలకు ఏదైతే ఏఎంసీ వాళ్ళు అందించే టార్పాలిన్లు కావచ్చు, తేమ యంత్రాలు కావచ్చు, ప్యాడీ క్లీనర్స్ కావచ్చు, మీకు సకాలంలో అందుతున్నాయి? అందితే మీలా ఎలాంటి సేవలు మీరు రైతులకు అందిస్తున్నారు?
మాకు ప్యాడీ క్లీనర్స్ ఇస్తారు మా మార్కెట్ వాళ్ళు, టార్పాలిన్స్ ఇస్తారు. మిగతా ఎలక్ట్రానిక్ కాంటాలు మా సొంతం నిధులతో మేమే తెచ్చుకున్నాం.
ఎలక్ట్రానిక్ కాంటాలు కూడా.
23 కాంటాలు ఉన్నాయి. ఒక రైతులు ఎక్కువ వస్తే 3 కాంటాలు వీడు పెట్టి కూడా జోకిస్తున్నాము. మా దగ్గర ఇవి కూడా మ్యాచర్ మిషన్ కూడా మా సొంతానివే ఉన్నాయి. మళ్ళీ మార్కెట్ వాళ్ళు పోతే చక్కగా పని చేయకపోతే చూడకపోతే బాగుండదని చెప్పి మా యంత్రాలు మేమే పెట్టుకున్నాం.
సార్, గత రబీ సీజన్లో కొన్ని సొసైటీలో కావచ్చు రైతులకు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఏమైందంటే సకాలంలో ధాన్యం కాంటా అయిన తర్వాత ఇక్కడ ట్రక్ సీట్ కొట్టిన తర్వాత అక్కడ లారీల కొరత వెళ్ళిపోతారు, అక్కడ మిల్లర్స్ సకాలంలో ధాన్యం దిగుమతి చేసుకోకపోవడం, ఇక్కడ రైతులు అకాల వర్షాలు వచ్చి కొంచెం చాలా ఇబ్బంది పడ్డారు.
మన మండల
ఆ సమస్య మన సెంటర్లో ఏమైనా ఉత్పన్నమైందా?
పరిధిలో ఏది జరగలేదండి ఇబ్బంది. ఒక్క రైతులు కూడా ఇబ్బంది పడనీయలేదు. ఒక 2 డేస్ అయితే పడ్డారు, కానీ ఆ 2 డేస్ లోపల లారీలు ఏకదమ్మున బంద్ అయ్యే వరకు తర్వాత మేము దాన్ని కవర్ చేయించాం.
సార్, లేబర్ ప్రాబ్లం కూడా ఉన్నది, మరి అది ఇక్కడ అమలీల కొరత ఉన్నదా?
అమ్మాయిలకు లోకల్లోనేమో బాగానే ఉన్నారు. బీఆర్లో తీసుకొచ్చి ముల్లర దగ్గర పెట్టి కొన్ని 3 సెంటర్లు నడిపేది అక్కడ
చాలా దిక్కులో కూడా బీహార్, ఒరిస్సా నుంచి తీసుకొచ్చిన లేబర్స్ తోటి కొనుగోలు కేంద్రాలు.
బీఆర్ఓలో. మాకు బీఆర్ఓలు కూడా ఓ 10 మంది వస్తే వాళ్ళకు రూమ్ ఏర్పాటు చేసి ఒక సిలిండర్ ఇప్పించి వాళ్ళను అక్కడనే ఉంచి 3 సెంటర్లు నడిపిన వాళ్ళతోటి. ఇక్కడనేమో లోకల్లో ఇక్కడ బాగుండ్రు, ఇక 70 మంది 80 మంది వరకు అమ్మాయిలు ఉంటారు.
సార్, కొనుగోలు ప్రక్రియ మూసిన తర్వాత అంటే ఎంతకాలంలో రైతు ఖాతాలో డబ్బు జమ అవుతున్నది?
మాకు
వాళ్ళకి ఏమైనా ఏదైతే బోనస్ ప్రకటించిందో ప్రభుత్వం అది అందుతుందా?
బోనస్ అనేది మాకు తెలియదు, రైతుకే తెలుస్తుంది.
సన్న వడ్లకు ప్రకటించారు అంటే మీరు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు, మీరు రాయాలి కదా అక్కడ.
రైతుకే తెలుస్తుంది అది పడ్డది. మేము కంపల్సరీ మేము రైతుకు సన్నోటు ఉంటే సన్నోటు రాస్తున్నాం, దొడ్డోటు ఉంటే దొడ్డోటు రాస్తున్నాం. ఎంట్రీ చేసేటప్పుడు ట్యాబ్ ఎంట్రీ ఇస్తారు. అప్పుడు ట్యాబ్ ఎంట్రీలో కూడా దొడ్డు రకం వేస్తాం.
పోయినసారి సన్న వడ్లు వచ్చిందా సార్? సన్నదాన్ని
రబ్బీలు వచ్చింది, ఖరీఫ్లో వచ్చింది. రబ్బీలనే కొద్దిగా పడలేదని కొంతమంది.
కొంతమంది రైతులకు 500 బోనస్ పడలేదు. దాంతోపాటు మీరు ఏదైతే కొనుగోలు కేంద్రాలు నిర్వహిస్తున్నారో సహకార సొసైటీలు, వాళ్ళకు కూడా వచ్చే ఏదైతే మీరు నిర్వహిస్తారో సర్వీస్ ఛార్జ్ కూడా మీకు రాలేదని కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు?
మాకు 2 సీజన్లు అంతకుముందు రెగ్యులర్ వచ్చినాయి. ఓ స్టెప్ బై స్టెప్ వస్తుంటుంది అది. మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇప్పుడు 2-3 సీజన్లు రావాలి, 3 సీజన్లు రావాలి.
2-3 సీజన్లు రావాలి సార్. దాంతోపాటు ఇక్కడ ఈ సొసైటీ పరిధిలో రైతులు పండించిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి నాబార్డు సహకారంతో కావచ్చు, మీ సొసైటీ సహకారంతో ఎన్ని గోడౌన్లు నిర్మాణం జరిగింది, ఎంత కెపాసిటీ వరకు పనిచేస్తున్నాయి ఏమంటే?
మనకు 5 గోదాములు ఉన్నాయి.
ఉప్పుడుంతల 2101, 1501, 501, ప్లస్ మొలగరకాడ ఒకటి 758, ఉప్పరపల్లి ఉంది. కానీ రైతులు కష్టకాలం పండించి నిల్వ చేసుకొని మేము ఆల్రెడీ ఇన్సూరెన్స్ కూడా కట్టాము గోదాముకు. ఏమైనా డ్యామేజ్ అయితే ప్రతి గోదాముకు ఇన్సూరెన్స్ కూడా కట్టాము. రైతు దాని మీద ఎంత ఉంటుందో అది కూడా ఇన్సూరెన్స్ కూడా కట్టడానికి తయారు. 2 సార్లు కట్టినాం, ఫైర్ సేఫ్టీ పెట్టినాం ఈ ఉప్పు లోకల్ గోదాంలో. కానీ రైతులు ఎవరు నిల్వ చేసుకొని సుముఖంగా వస్తలేరు మన దగ్గర.
సరే, మరి అంటే ప్రైవేటు వ్యక్తులకు ఏమైనా కిరాయికి ఇచ్చే అవకాశం ఉందా మరి మీ గోడౌన్లను?
ఒకటి ఇచ్చి మొలగర దగ్గర ఒకటి ఇచ్చినాం, తెలంగాణ సీడు గ్రౌండ్ నట్కి ఇచ్చినాం, ఉప్పునుంతలో ఒకటి ఎరువులకు మన గురమూరికి ఇచ్చినాం. ఒక గోదాము ఇప్పుడు మనమే యూజ్ చేసుకొని రబ్బీలో గ్రౌండ్ నట్ మనమే స్టాక్ పెట్టి మనమే ఖరీదు చేద్దామనే కాన్సెప్ట్తో ఉన్నాం.
సరే, ఏదైతే ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించే టైంలో ఇక్కడ పాలక చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, దాంతోపాటు డైరెక్టర్స్ కూడా సకాలంలో రైతు హాజరవుతున్నారా? రైతులకు ఎలాంటి వాళ్ళకు అందుబాటులో ఉంటున్నారు ఈ పాలక మండలి?
పాలక మండలి ఎప్పుడు పిలిచినా ఇక అందుబాటులో ఉంటారు. ఇప్పుడు కాదు, గత పాలక మండలి కానీ ఇప్పుడు వాళ్ళ సహకారంతో ఈరోజు మన ఉమ్మడి జిల్లాలో మనది నెంబర్ 1 ఉంది. కలెక్షన్ కానీ లోనింగ్ కానీ హైయెస్ట్ లోనింగ్ మనదే ఉంది. ఈరోజు మనం గోల్డ్ లోన్ కానీ రైతులకు ఈరోజు సాయంత్రం 5 గంటలకు వచ్చినా కానీ గోల్డ్ ఎమర్జెన్సీ ఉంటుంది, కడితే కూడా ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాం.
సరే, పాలక మండలి కాల పరిమితి ముగిసిన తర్వాత కూడా ప్రభుత్వాలు పదే పదే ఆ కాలాన్ని పొడిగిస్తూ ఉంటారు. కారణం ఏమై ఉంటుంది అంటారు?
అది నేను చెప్పేది కాదు, అది మీరు
సార్, దాంతోపాటు ఇక్కడ ఈ సొసైటీ పరిధి బైలా నామ్స్కి అనుకూలంగానే పనిచేస్తున్నారు.
నా బయలకు నామ్స్ అనుకూలంగానే పనిచేస్తున్నాం.
సార్, మీకు ఈ సొసైటీ బలోపేతానికి కేంద్ర ప్రభుత్వం అందించే గ్రాంట్స్ కానీ, నాబార్డు గ్రాంట్స్ కానీ, మీ జిల్లా సహకార సొసైటీ గ్రాంట్స్ కానీ ఏ విధంగా ఈ సొసైటీకి లభిస్తుందంటారు?
ఇప్పటి వరకు మనకు 2014లో ఒక గోదాం కట్టాము. సెంట్రల్ గవర్నమెంట్ బండారు గ్రామీణ యోజన స్కీమ్ ద్వారా ఒక గోదాం ఇచ్చింది. 25% సబ్సిడీ కూడా ఇచ్చింది సొసైటీకి. ప్లస్ ఇప్పుడు వచ్చే గోదాంలో కూడా 25% సబ్సిడీ ఉంది. ప్లస్ మన నాబార్డు ద్వారా కూడా మేము 2 సార్లు మంచి సొసైటీ అని చెప్పి అవార్డు కూడా తీసుకున్నాం. అక్కడనే ఉన్నాయి.
సార్, మీ సొసైటీ బలోపేతం కావడానికి, రైతులకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఆదాయ వనరులు ఏ విధంగా సమకూర్చుకుంటుందంటారు?
మా రైతులే అండి మెయిన్ ముఖ్యం. రైతులు లేకపోతే సొసైటీ లేదు. మన రైతులు చాలా మంచివాళ్ళు. రైతులు ఇప్పటివరకు ఎలాంటి కాకపోతే ఒకరిద్దరు ఉంటారు, కానీ రైతులైతే మా రైతులైతే చాలా మంచివాళ్ళు.
సార్, గత ప్రభుత్వ హయాంలో 2020లో కేంద్ర ప్రభుత్వం అన్ని సహకార సొసైటీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది. ఇక్కడ ఏదైతే సహకార సొసైటీ పరిధిలో ఉన్న సొసైటీలో ఎఫ్ఈఓలుగా విస్తరణ చేయాలి, ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి రైతుకు ఈ సహకార సొసైటీ సేవలు కేంద్రం నుంచి కానీ రాష్ట్రాల నుంచి కానీ అందాలన్న సదుద్దేశంతో చేస్తే గత ప్రభుత్వం స్పందన లేదు. మొన్న ఇటీవల 311 ఈ తెలంగాణ రాష్ట్రానికి విస్తరణ జరిగింది. ఈ సొసైటీ పరిధిలో ఏమైనా విస్తరణ జరిగినాయి ఎఫ్ఈఓలుగా?
311 మన జిల్లాల 16 సొసైటీలకు ఇచ్చారు. మన జిల్లాలో 23 సొసైటీలు ఉంటే 16 సొసైటీలు అన్న అందులో కూడా మన ఎఫ్ఈఓ సెలక్షన్ అయింది మన సంఘం.
సార్, ఈ సొసైటీ పరిధిలో పనిచేస్తున్న సిబ్బందికి కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, ఏదైతే 44 జీవో ప్రకారం వేతనాలు సకాలంలో అందుతున్నాయా?
మేము 44లో లేము.
ఎంత 83లో ఉన్నారు సార్?
మేము పాత 151 జీవో ప్రకారం ఉన్నాము.
151 జీవోలు ఉన్నారు. 151 GO.
మేము కన్సల్టెంట్ పే తీసుకున్నాం, లాభాలు ఉన్నది కాబట్టి మేము కూడా దానికి తగ్గట్టే జీతాలు తీసుకుంటున్నాం.
Okay okay sir.
44లో మేము కోర్టుకు పోయినాం. మా ఉమ్మడి జిల్లాలోకి వెళ్ళి 11 మంది కోర్టులో
151 అంటే రాజశేఖర రెడ్డి పీరియడ్లో వచ్చింది, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఆ జీవో ప్రకారం మీ వేతనాలు, సిబ్బంది వేతనాలు అనేవి జరుగుతుంది.
రాజశేఖర పీరియడ్ వచ్చింది. జరుగుతున్నాయి.
మరి ఇప్పటి వరకు మీ సొసైటీ ఎంత ముందంజలో ఉంది సార్ ఆదాయ వ్యయాలలో?
సుమారు 10 కోట్ల వరకు ఉంటుంది మాది. 2005లో మర్జుడైనాడు మా సొసైటీ 2,60,00,000 నష్టాలు ఉన్నాం. అది పూడ్చుకొని అలా 10 కోట్లకు మన సభ్యుల డిపాజిట్ వచ్చే 2 కోట్లు ఉంటాయి. ప్లస్ వాటాధనం ఒక 4 కోట్లు ఉంటాయి. ఈ వాటాధనంలోకి వెళ్ళి సొసైటీ బ్యాంకులో కూడా 3 కోట్లు జమ చేసాం. అంటే కోటి రూపాయలు మేము యూజ్ చేసుకున్నాం. మెంబర్షిప్ వచ్చేది గోల్డ్ లోన్ ఇస్తున్నాం సభ్యులకు తక్కువ వడ్డీకి. కమర్షియల్ బ్యాంకులో ఏ వడ్డీ ఇస్తున్నామో మన సభ్యుల పైసలే కావున మన సభ్యులకే ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి 9.5 అంటే 9.5 వడ్డీకి అంటే 80 పైసలు పడుతుంది. అంటే తక్కువ వడ్డీ. అంటే మనం ఆ సేవ చేసాం అనుకో, రైతు అవసరం ఉండి కడుపు నొచ్చో కాలు నొచ్చో వస్తాడు. తక్కువ వడ్డీకి ఇస్తే మన దగ్గరికి వస్తాడు, మనమే సేవ చేసిన వాళ్ళం అవుతామని చెప్పి తక్కువ వడ్డీకి ఇస్తున్నాం.
సార్, మీకు ఏమైనా బీమా సౌకర్యం ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నదా మీ సహకార సిబ్బందికి? మీకు దాని బెనిఫిట్స్, రిటైర్మెంట్ తర్వాత వచ్చే బెనిఫిట్స్ సకాలంలో అందుతున్నాయా?
ఏదున్నా గవర్నమెంట్తోని సొసైటీకి కాకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో పనిచేయాలి, గవర్నమెంట్కు అనుగుణంగా పనిచేయాలి ఏ గవర్నమెంట్ ఉన్నా. కాకపోతే బీమా ఏదున్నా సొసైటీ ఏదున్నా ఒకవేళ బీమా చేసుకోవాలన్నా సొసైటీ.
సొసైటీ ఆధ్వర్యంలో మీరు
కానీ మా సభ్యులకు ఎవరు, మా సిబ్బందికి ఎవరికి బీమా ఇప్పటివరకు లేదు.
చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు
చేసుకోవచ్చు. మా పాలకవర్గం తీర్మానం చేసి డీసీ వరకు పంపిస్తే డీసీ అనుమతితో చేసుకోవచ్చు.
సార్? ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కమిషనర్ గారు 44 జీవో తీసుకొచ్చారు. దాని ఉద్దేశం ఏంటంటే ఏదైతే సహకార సొసైటీలో సీఓలు అక్కడ ఎక్కువ కాలం పనిచేయడం వల్ల ఆ సొసైటీలను నష్టాలకు గురి చేసారు, ఆ సొసైటీలలో పనితీరు బాగలేదనే ఉద్దేశం, ఆ సీఓల బదిలీ చేపట్టాలని దాని యొక్క ఉద్దేశం. ఆ బదిలీలను మీరు స్వాగతిస్తున్నారా?
ఇప్పుడు నేను వచ్చి గవర్నమెంట్ అన్ని సొసైటీలకు 44 వర్తించి ఎంఓ చేసుకొని ట్రాన్స్ఫర్ చేయడానికే పెట్టిర్రు.
అంటే కొన్ని కొన్ని సొసైటీలో, అన్ని సొసైటీలు
కానీ మమ్మల్ని అపాయింట్మెంట్ తీసుకుని మాది ఏమన్నా నోటిఫికేషన్ వేయలేదు కదా, మాకు పాలకవర్గమే తీసుకున్నది. చేస్తే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే పాలకవర్గం ఫోర్స్ చేసి చేస్తారు. కానీ మేము పాలకవర్గం మాకేమైనా ఈ సొసైటీ నేను తీసుకుంటున్నా, ఈ ఉన్న బెనిఫిట్స్ నేను ఒక ఏ ప్లేస్ కంటే ఏ ప్లేస్ అంటారు. మన దగ్గర ఉదాహరణ ఒక సొసైటీ ఏ తగ్గిపోతుంది, ఏ ఏ నష్టం ఏ ఇంత మనం
వేరే సొసైటీ పోతే అది తగ్గిపోతుంది, నష్టపోవాల్సి వస్తుంది. మీ అంటే మీ శ్రమ, మీ యొక్క ఎఫర్ట్ మొత్తం ఇక్కడ పెట్టి దీన్ని లాభాల్లో తీసుకొచ్చిన సొసైటీ నుంచి నష్టాల్లో సొసైటీ పోయినప్పుడు మీకు ఇబ్బంది కలుగుతుంది వేరే వ్యక్తుల వల్ల.
ఇప్పుడు ఇప్పుడు నేను సొసైటీ నాది అనే కాన్సెప్ట్తో పనిచేసిన, అదే నాది అని నాకు కూడా జీతం ఈడ ఇచ్చేదంతా సెక్యూరిటీ, జాబ్ సెక్యూరిటీ ఇస్తే మేము కూడా ట్రాన్స్ఫర్ కానీ రెడీగా ఉన్నాం.
ఓకే ఓకే సార్.
ఇప్పుడు నేను ఎంత జీతం తీసుకుంటున్నాం అది తెచ్చిపెట్టండి, జీతం తక్కువ ఇచ్చినా సరే ఇంత జీతం తీసుకోలేదు, సెక్యూరిటీ ఇవ్వాలి. సెక్యూరిటీ ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. మేము జీతం ఇస్తాము, బ్యాంకు నేను ఇస్తా అనే సెక్యూరిటీ ఇవ్వాలి ఫస్ట్. ఇస్తే మేము పార్టీ వరకు అనుగుణంగానే ఉంటాం. కానీ ఆడుకోతే ఆడ కొన్ని సొసైటీలు ఇదేమో అది ఏ ప్లేస్ ఇంకా ఉన్నాయి, ఏ ప్లేస్ కానీ సొసైటీ ఏ గ్రేడ్లు ఉన్నాయి, కేసులో సొసైటీకి ఏ గ్రేడ్ ఉన్నాయి, కేసులు లేని సొసైటీ ఏ గ్రేడ్ ఉన్నాయి.
అవును, చాలా వరకు నష్టాలు ఉన్న సొసైటీలు కూడా ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
మమ్మల్ని తీసుకుపోయి ఆడ చేస్తే వాళ్ళ వసూలు అయితేనే జీతం తీసుకోవాలి. నాబార్డు ఒక గైడ్లైన్స్ ఇచ్చింది, ఉన్న ప్రాఫిట్లో 30% ఉన్న వర్కింగ్ క్యాపిటల్ అంటే మా సంఘం వర్కింగ్ క్యాపిటల్ మీద 2% లెస్ దెన్ అంటే ఏ తక్కువ అయితే అది తీసుకోమన్నారు, ఎక్కువనే తీసుకోమంటారు, మళ్ళీ తక్కువనే తీసుకోమంటారు.
తీసుకోమంటున్నారు
అంటే మేము 30%కు 2%కు లోబడే పనిచేస్తాం.
సార్. ఈ సొసైటీ పరిధిలో ఉన్న పాలక మండలి ఇప్పుడు కూలీల కొరత ఉంది కాబట్టి పనికాహార పథకాన్ని ఇప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం ఆ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని అదే ప్రజల నుంచి డిమాండ్ వస్తున్నది. మరి దాన్ని ఏమైనా ఈ రైతుల నుంచి కూడా డిమాండ్ వస్తున్నది. మీ పాలక మండలిలో ఏమైనా తీర్మానం చేసి ఏమైనా అధికారుల దృష్టికి ఏమైనా పంపించారా
సొసైటీ ఇప్పుడు నేను రైతులు ఎవరిని వచ్చి ఇది పెట్టండి మన సంఘం ద్వారా అంటే మనం కూడా జనరల్ బాడీ తీర్మానం చేసి పంపనీకి ఉన్నాం. కానీ ఎవరు మన దగ్గర ఏం రాలేదు, మా అందుకోసానికి మనం కూడా దాన్ని కూడా చర్చ కూడా పెట్టలేదు.
సార్? ఫైనల్గా సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు మీరు ఏమేమి సేవలు అందిస్తారు? ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో రుణాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఏమేమి అందిస్తున్నా రైతులకు ఏమి అందుతున్నాయో?
ఎరువులు ఇస్తున్నాం ఒకటి, విత్తనాలు కూడా ఇస్తున్నాం సొసైటీ ద్వారా. పంట రుణాలు 30 కోట్ల వరకు పంట రుణాలు, దీర్ఘకాలికం 20 కోట్లు ఇచ్చినాం, బంగారు ఆభరణం 13 కోట్లు ఇచ్చినాం ఇప్పటి వరకు మన సంఘం ద్వారా. ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో లేని సదుపాయాలు మనం ఇస్తాం. ఉమ్మడి జిల్లాల కన్నా హైయెస్ట్ ఒక మన ఉదాహరణ ఒక బ్రాంచ్ ఉంది, ఒక బ్రాంచ్ ఒక లోన్స్ ఎన్ని ఇచ్చినామో మన సొసైటీ కూడా అంత ఇచ్చింది.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.